మీకందరికీ తెలుసు, మన ప్రభుత్వం అధికారంలోకి లేనప్పుడు మనం ఎంత కష్టాలు అనుభవించామో. కానీ ఎన్ని కష్టాలున్నా, ఎంతమంది నాయకులు మారుతున్నా కానీ కార్యకర్తలు మాత్రం ఈ పార్టీకి అలాగే ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు ఈ పార్టీలో ఉన్నారు. ఎంతమంది నాయకులు వస్తున్నా పోతున్నా కానీ మేము ఈ పార్టీకే ఉంటామని చెప్పేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పార్టీకి కార్యకర్తలే మూల స్తంభాలు. మనం గతంలో మన ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఎన్నో కార్యకర్తల పైన ఎన్నో కేసులు పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేశారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంతగా జైలుకు పంపించినా గానీ పార్టీని నమ్ముకొని పార్టీ అధికారంలోకి రావడానికి మీరు చేసిన సేవలకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతెందుకు, మన అన్న బీసీ జనార్దన్ రెడ్డి అన్న పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. ఆ ఎస్సీ కేసు పెట్టి ఎంత ఇక్కడ కాదని ఆదోని స్టేషన్ కూడా తీసుకెళ్లడం జరిగింది. కానీ ఎన్ని ఉన్నా కానీ అప్పుడు అక్క ఇందిరమ్మ అక్క కూడా నేనున్నానని చెప్పేసి ముందుకొచ్చి ఎంత కార్యకర్తలకు అండగా ఉండి మన పార్టీ బలోపేతం చేయడానికి, మళ్ళీ తిరిగి మనం అధికారంలో రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారి పాదయాత్ర మన జిల్లా అంతా తిరగడం జరిగింది. ఆ పాదయాత్ర కూడా మనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. అంతేకాకుండా మన నాయకుణ్ణి యాభై రెండు రోజులు జైల్లో పెట్టారు, ఇక్కడే నంద్యాలలో అరెస్ట్ చేసి. అప్పుడు అప్పుడు మనలో కసి పెరిగింది, తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని రావాలి అట్లయితేనే అని చెప్పేసి. కాబట్టి మన ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది. మీరు చేసిన సహాయ సహకారాలు, మీరు చేసిన సేవలు మరవలేనివి. కాబట్టి ఇప్పుడైతే ఇంకా కొంతమందికి పదవులు వచ్చాయి, రాలేదు, కానీ ఇంకా టైం అయిపోలేదు, ఒక వన్ ఇయర్ మాత్రమే అయింది. తర్వాత కూడా మనకందరికీ పదవులు వస్తాయి. తప్పకుండా మనమంతా ఈ పార్టీ కోసం నెక్స్ట్ మనకు మొన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇంకొక్కసారి కాదు, గుజరాత్ లో ఏడు సార్లు ఆ పార్టీ అధికారంలో ఉండి మళ్ళీ నెక్స్ట్ కూడా నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారని. కాబట్టి మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూడా మన పార్టీనే, కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావాలి అంటే మీరందరూ అదే స్ఫూర్తితో మళ్ళీ పనిచేయాలి. అంతేకాకుండా ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేసేది ఒక్కటే, మన ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్ర ప్రగతి కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు.